హాయ్ గైస్, ఈరోజు నేను నాటుకోడి బిర్యానీ చేసుకుంటానండి. ఈరోజు ఆదివారం సండే స్పెషల్ అని చెప్పేసి దీంట్లోకి ఉప్పు, ముందు పసుపు యాడ్ చేసుకున్నా. శుభ్రంగా కడిగేసి పెట్టుకొని ఉప్పు, పసుపు, ఒక టేబుల్న్నర స్పూన్ మైన కారం పొడి యాడ్ చేసుకున్నా. ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకున్నా. చూడండి, ఇలా అన్నీ యాడ్ చేసుకొని కలుపుకోవాలని చెప్పేసి పెట్టేసుకుంటాండ. ఒక చెక్క, కొంచెం అంత చెక్క, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, రెండు ఇలాచీలు, ఒక అనాస పువ్వు వేసేసి అన్నీ బిర్యానీ మసాలా అంతా వేసేసుకున్నా. వేసేసుకొని కొంచెం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నా. కొంచెం అంత గరం మసాలా కూడా వేసేసుకున్నా. ఒక టేబుల్న్నర స్పూన్ మైన గరం మసాలా యాడ్ చేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని బాగా కలిపిన తర్వాత మళ్ళీ కొంచెం అంతా, కొద్దిగానే, ఎక్కువ వేయలేదు, కొంచెం అంత పెరుగు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ కలిపేసుకున్నా. మళ్ళీ కలిపేసుకొని అంతా ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా మ్యాగ్నెట్ కోసమని. ఇంకా దీన్ని కొద్దిగా కొత్తిమీర, కొంచెం అంత కరివేపాకు వేసి స్టవ్ పైన పెట్టి ఒక నాలుగైదు విజిల్లు రానిచ్చి పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే అది నాటుకోడి కదా, అందుకని ముందుగానే విజిల్స్ రానిచ్చి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా అన్నానికి అని చెప్పేసి ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యము, దాంట్లోనే కొంచెం అంత చెక్క, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, రెండు ఇలాచీలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకున్నా. నెయ్యి యాడ్ చేసేసి ఇంకా స్టవ్ పైన పెట్టుకొని అన్నము ఉడికించుకుంటాండ. సాజీరా కూడా వేసుకున్నా కొంచెం అంతా. చూడండి, అంతా వేసేసి ఉప్పు కూడా యాడ్ చేసుకున్నా. ఉప్పు లేకపోతే కనుక సరిగా ఉండదు కదా బిర్యానీ. ఉప్పు కూడా యాడ్ చేసేసి అన్నీ పొయ్యి మీద పెట్టేసుకున్నా. ఇప్పుడు ఆనియన్స్ కోపులుగా కట్ చేసుకొని వేయించుకుంటాండ. ఆనియన్స్ వేయించి ఇంకా పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బియ్యము బాగా ఒక ఎనభై పర్సెంట్ ఉడికినంత వరకు ఉన్నించుకొని తర్వాత ఇంకా వడగట్టేసుకున్నా. వడగట్టేసుకొని చూడండి, ఇలా చికెన్ ఉడికింది. దీంట్లో కొన్ని నీళ్ళు ఉండయి అడుగున ఉడికిన తర్వాత. ఇంకా దీంట్లోనే నేను ఆనియన్స్ అన్నీ వేసేసుకున్నా. మళ్ళీ కొత్తిమీర పైన యాడ్ చేసి ఇంకా బియ్యం కూడా యాడ్ చేసేసుకున్నా. ఆ ఉడికినది అంతా బియ్యము ముక్కాలు భాగం ఉడికిపోయింది కదా, అవన్నీ యాడ్ చేసుకొని మళ్ళీ పైన ఒక గ్లాస్ మైన వేడి నీళ్ళు కూడా పోసేసుకున్నా పైనుంచి. ఆ అన్నం మనము వడగట్టిన నీళ్ళు ఉంటాయి కదా, అవి ఒక గ్లాస్ యాడ్ చేసుకొని పైన మళ్ళీ కొంచెం అంతా నెయ్యి యాడ్ చేసిన.
ఆ క్లిప్ ఏమో మిస్ అయినట్టుంది, నెయ్యి యాడ్ చేసింది. ఇంకా అంతా నీళ్ళు ఉన్నాయి కదా, మనం పోసిన నీళ్ళు, అడుగున చికెన్లో నీళ్ళు అన్నీ మొత్తం అంతా కలబెట్టేసుకున్నా. కలబెట్టేసుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకున్నానండి. స్టవ్ పైన పెట్టేసుకొని పదహైదు నిమిషాల పాటు సిమ్లో ఉంచుకున్నా నేను బిర్యానీ అయ్యేదానికి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. చూడండి, పదహైదు నిమిషాల తర్వాత బిర్యానీ చాలా బాగా అయింది. నాటుకోడి బిర్యానీ ఈ స్టైల్ నా స్టైల్లో చేసుకున్నానండి. నాటుకోడి బిర్యానీ చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉండింది. నేను తిని చూసిన కాబట్టి అందరికీ బాయ్.